హాయ్ అండి అందరికీ, బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నాము. మరి నేనైతే ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు అయిందండి టైం అయితే. మరి కాకరకాయలు ఉన్నాయని చెప్పేసి కోసుకుంటానని చెప్పేసి వచ్చానండి. ఇగో కాకరకాయలు అయితే కోసుకున్నాను. కూరకి ఏమి లేవు, కనీసం పులుసన్నా పెట్టుకోవడానికి వస్తాయని చెప్పేసి కాకరకాయలు కోసుకుందామని వచ్చాను. కాకరకాయలు టమాటాలు అయితే కోసుకున్నానండి. అయితే కోసు కాకరకాయలు కోసుకునేటప్పుడు అయితే నేను ఒకటి చూశానండి. అదేంటంటే గురువింద పూసలండి. గురువింద పూసల చెట్టు నాటినప్పుడు మీకు చూపించాను, వీడియో పెట్టాను, చాలామంది చూశారు. అయితే ఇప్పుడైతే ఆ చెట్టుకి చక్కగా పాకేసి కాయలు అయితే వచ్చినాయండి. ఆ కాయలు కూడా రెడీ అయిపోయి గింజలు అయితే పగిలి బయటకు వస్తున్నాయండి. అవి ఇప్పుడు నేను చూసిన తర్వాత మీకు వీడియో తీసి చూపించాలని చెప్పేసి నేనైతే ఇప్పుడు వీడియో చేస్తున్నాను. తప్పకుండా గురువింద చెట్టుకి కాయలు ఎలాగొచ్చినాయో, ఆ కాయలో గింజలు ఎలా తయారైనాయో అవి మీకు స్పష్టంగా చూపిస్తాను. వచ్చేయండి చూసేద్దాం. ఇదిగోండి గురువిందల పూసల చెట్టు అయితే నేను ఇక్కడ పెట్టాను టబ్లో. చాలా సారి మీకు వీడియో చేసి పెట్టాను. మరి నుంచి ఇటు నుంచి ఇలా పైకి అయితే వెళ్ళిపోయింది. అదిగోండి చూస్తున్నారు కదా, కనబడుతుంది. అదిగోండి అయితే కాయలు అయితే అయిగోండి, ఏం పచ్చికాయలు, ఏమో ఎండిపోయినాయి కాయలు, రెడీ అయిపోయింది చూసారా. ఇదిగోండి ఒక కాయ అయితే చక్కగా ఇచ్చిపోయి ఉందండి, పగిలిపోయి ఉంది, అంటే రెడీ అయినాయి అనమాట. అయితే ఇప్పుడు నేనైతే ఆ కాయలు కోసి మరి అందులో గింజలు ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తాను చూడండి. మరి గురువిందల పూసల చెట్లు చూడటం చాలా అరుదు మనం, కాబట్టి అయితే నేనైతే పెంచానండి. మరి చక్కగా మీ అందరూ చూసి మాతో పాటు కూడా హ్యాపీగా ఆనందించండి. ఇప్పుడైతే కోస్తానండి, ప్రభువునైతే ఎక్కి కోపిస్తాను చూడండి. ఎంత చక్కగా ఉన్నాయో ఎర్రగా గింజలు. ప్రభు అయితే వస్తున్నాడండి. ఇప్పుడైతే పైకెక్కి అదైతే కోస్తాడు ఆ కాయలు. దాని మీద కాలేసి ఎక్కరా జాగ్రత్త, మధ్యలో అయ్యో. మరి చాలా చక్కగా తయారైపోయినాయండి. ఏ ఈ గింజలు ఊడిపోద్ది, జాగ్రత్తగా తీ. ఆ ఎండిపోయిన కాయల వరకే కొయ్యి. గురువింద గింజలు చాలామంది మరి చూసుండ్రు నాకు తెలిసి, చెట్టుని కాయటం అవి కొయ్యటం చూసుండ్రు. కానీ నేనైతే ఈరోజు పెంచాను. చక్కగా కోస్తా ఉన్నాడండి మా ప్రభు అయితే. గురువింద పూసలు చాలా ఉపయోగాలు ఉంటాయండి దాంతో. ఇంటికి చాలామంది ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు, దిష్టి తగలకుండా ఉంటాయని. తర్వాత ఏమో ముత్యాల దండలో వేసుకుని గుచ్చుకుంటూ ఉంటారు కదా. ఎక్కడుంటాయి అసలు నాకైతే ఇది వరకైతే ఇలా చెట్టుని కాస్తాయని నాకు తెలియదండి. ఏదన్నా తయారు చేస్తారేమో గాజుతోటి అనుకున్నాను నేను. కానీ ఈ చెట్టు నుండే వచ్చినాయి అనేసరికి నేను గబగబా ఆ గింజలు తీసుకొచ్చి నాటాను. నాటేసరికి అయితే చక్కగా కాయలైతే మరి ఈరోజు నాకు వచ్చినాయండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చూసారా, గురువింద పూసలో విత్తనాలు నాటితే కాయలు వస్తాయండి. ఎండినయే కొయ్యమ్మ, పచ్చి కొయ్యకు. చిక్కుడుకాయలాగా ఉన్నాయి అవన్నీ చక్కగా గుత్తులు.
కోసి జాగ్రత్తగా తీసుకురా కిందకి. కోసేసాడండి, కోసేసావా? ఇగో చూసారా, ఇగోండి గింజలు కొన్ని అయితే కాయలు పగిలిపోయి బయటకు వచ్చినాయి అనమాట. తీసుకురా, ఇటు తీసుకురా. ఇగోండి కాయలు కోసుకొచ్చాడు ప్రభు అయితే కోసాడు, చూపించాను కదా ఎలా కోసాడు అన్నది. ఇగోండి కాయలు, కాయలు అయితే ఈ విధంగా ఉంటాయండి. సరే ఇగోండి ఇలా ఉంటాయి కాయలు, పొట్టు చిక్కుడుకాయలాగా ఉంటాయి. ఇదిగోండి చిన్న చిక్కుడుకాయలు ఉంటాయి కదా మనకు నాటుకాయలు, ఆ విధంగా అయితే ఉన్నాయండి ఇవి. సరే ఇప్పుడైతే దీన్ని ఒలుద్దాం మనం. ఇందులో ఉన్న గింజలు అయితే మీకు చూపిస్తానండి నేను, దగ్గర చూపించు. ఇగోండి ఇగోండి కాయలు చూసారు, ఇగో ఒలిసేసరికి ఎలాగున్నాయో. ఇదిగోండి ఇగో ఇది చాలా సెక్యూరిటీగా లోపల గింజకి పైన ఇదిగోండి ఇది ఇలా కూడా ఉంది కప్పేసి పొర. గళ్ళు గళ్ళు మంటున్నాయి, బాగా ఎండిపోయినాయి ఇంక పూసలు. మరి గురువింద పూసలు అయితే నేను కోడూరు వెళ్ళామండి ఒకసారి, మా పిల్లలు మేము అందరం కలిసి నాలుగైదు సంవత్సరాల క్రితం కోడూరు వెళ్తే ఎండాకాలం అండి అది, మే నెలలో అనమాట. అప్పుడు మా పిల్లలు సరదాగా అలా తోటల్లోకి వెళ్ళారు. వెళ్తే అక్కడ చెట్టు పాకేసి చక్కగా దాని నిండా కాయలు ఉన్నాయంటండి. ఈ కాయలు పిల్లలకి ఏంటో అర్థం కాక కాయలు కోసుకొచ్చారు నా దగ్గరికి. కోసుకొచ్చి ఏం కాయలమ్మా అంటున్నాడు మా పెద్దబాబు. అప్పుడు ఏంటో చూద్దాం, నాకు తెలియదండి అప్పటి వరకు గురువిందలో పూసలు కాయల నుంచి వస్తాయని నాకు తెలియదు, చెట్ల నుంచి. అప్పుడు నేనైతే చూద్దాం ఉండని చెప్పేసి గబగబా తీసుకుని ఒలిసేసరికండి పూసలు నాకు చాలా హ్యాపీ అయిపోయింది. నాకు తెలియలేదు అప్పుడు దాకా కూడా. ఇంకప్పుడు అన్ని కాయలన్నీ ఒలిసేస్తే చాలా గింజలైనవి. ఆ గింజలన్నీ తీసుకొచ్చుకున్నాను నేను ఇంటికి. మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంతమంది అడిగి తీసుకెళ్లారు కొన్ని గింజలు. ఎందుకు అని అంటే ఇంట్లో పెట్టుకుంటే దిష్టి దోషాలు పోతాయండి, మంచిదండి అని చెప్పారు నాకు. అయితే నేను అప్పుడు దాచిపెట్టి సరే మొక్కలైతే చూద్దాము అసలు వస్తాయి రావు అని చెప్పేసి మొక్కలైతే వేసానండి. వేస్తే పోయినసారి కూడా మొక్కలు వచ్చినాయి వచ్చినాయి కానీ చిన్న కుండీలో పెట్టాను, అసలు వస్తాయి రావని చెప్పేసి. దాని బలం సరిపోక కాయలు అయితే రాలేదు. ఈలోపు మొక్కలైతే పిల్లలు పీకేస్తారు తెలియక వాళ్ళకి. అయితే మొన్న అయితే విత్తనాలు మళ్ళీ పూసలు తీసుకొని అసలు పెట్టి చూద్దామని చెప్పేసి పెట్టానండి. మొక్కలు అయితే వచ్చినాయి. ఇప్పుడు ఆ మొక్కలు తీసి నాటేటప్పుడు మీకు వీడియో పెట్టాను. అయితే మరి జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నానండి. అయితే మరి చక్కగా ఆ విధంగా పెరిగి కాయలు కాసి ఇదిగోండి ఈ విధంగా అయితే గురువింద పూసలు రెడీ అయినాయండి. ఒక వీడియో ఉంటుంది చూడండి, నేను ఆ చెట్టుని నాటినప్పుడు.
గురువింద పూసలు ఎప్పుడైనా చూసారా అని, చెట్టుని చూసారా అని వీడియో అయితే పెట్టాము. అప్పుడు ఎంత ఎంత మొక్క తీసి నాటాను, ఇప్పుడు ఆ చెట్టు ఎంత అయిందో ఇదంతా కూడా మీకు వీడియోలో ఉంటుంది, చూడండి ఒకసారి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఇలాంటి పూసలన్నీ ఎక్కడో అడవుల్లోనూ కొండల్లోనూ దొరుకుతాయి కదా, కానీ మనం స్వయాన్న ఇంట్లోనే మిద్దె తోటలోనే పెంచుకున్నామండి. ఇదిగోండి ఎంత బలంగా ఉన్నాయి పూసలు. మరి ఈ యొక్క పూసలు ఈ కాయలు చూసి ఎంతమంది అయితే హ్యాపీగా ఉన్నారో వీడియో చూసిన ప్రతి వాళ్ళు కూడా చూసి మాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి పెద్ద పెద్దగా కూడా ఉన్నాయి. ఇంకా కాయలు ఉన్నాయి, అవి అయితే ఇంకా రెడీ అవ్వలేదు. అవి కూడా రెడీ అయిన తర్వాత ఇలాగే వస్తాయండి అవి కూడా. ఇప్పుడైతే ఇవన్నీ ఒలుసుకుంటున్నానండి నేను. ఎంత బాగున్నాయి, పెద్ద పెద్ద పూసలు వచ్చినాయి. ఇదిగోండి పూసలు అయితే రెడీ అయిపోయినాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరి మీకు ఎంతమందికి హ్యాపీగా ఉందో కామెంట్ చేయండి. గురువింద పూసలు చక్కగా మన చేతులతోటి విత్తనాలు వేసుకుని చెట్లు పెంచుకుని మళ్ళీ వాటి నుంచి అయితే ఇగోండి ఈ విధంగా కాయలు తీసుకుని పూసలు తీసేసుకున్నాం అందులోంచి. ఇంకా ఉన్నాయి కాయలు. ఇదేనండి వీడియో. నేను ఏదో ఏంటి కూరగాయలు కోసుకెళ్దామని వచ్చానండి. వచ్చేసరికి కాయలు చూసేసరికి నాకు చాలా ఆనందం వేసి మీకు కూడా ఈ వీడియో షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే తీసాను. మరి గురువింద పూసలు అయితే చెట్టు నుంచి కాయలు వచ్చి కాయల్లోంచి గింజలు అయితే తయారవుతాయండి. ఇది వీడియో. మరి ఎంతమందికి చూడగానే హ్యాపీ అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నచ్చిద్ది అనుకుంటున్నాను. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అందించండి. బాయ్ అండి.